V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పిఎం ఓటింగ్ వచ్చినప్పుడు 2 ఓట్లు వచ్చిన నెహ్రూకి మీరు ఎట్లా ప్రధానమంత్రి చేస్తారండి? ఇదే రాహుల్ గాంధీ గారు అడిగిన ఓట్ చోరీ ఓట్ చోరీ అంటారు. That was original vote చోరీ. సర్దార్ పటేల్ గారికి వచ్చిన ఓట్లు నెహ్రూ గారికి వచ్చిన ఓట్లు కానీ చాలా ఎక్కువ ఉండే. మళ్ళీ ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి చేయలేదు? Because of emotional blackmail. Gandhiji నెహ్రూతో చాలా క్లోజ్ ఉన్నారు. వీళ్ళందరూ అంటారు వీళ్ళందరూ జైలుకి వెళ్ళిండు జైలుకి వెళ్ళి. నాకు చెప్పండి, అండమాన్స్ లాగా జైల్లో వీళ్ళు ఎవరైనా వెళ్ళారండి కాంగ్రెస్ వాళ్ళు? ఒక్కరి పేరు చెప్పండి. Is it Nehru? Almora ఇట్లాంటి అంచే హిల్ స్టేషన్స్లో పంపించారు, ఆయన హెల్త్ బాగాలేదని చెప్పి. Mahatma Gandhi also very similar, Aga Khan house, palatial హౌస్లో జైల్ అని కన్వర్ట్ చేసుకున్నారు టర్మ్ దాన్ని. సవర్కర్ సఫర్ చేసిన ఆ పనిష్మెంట్ అండమాన్స్లో, కాలాపానీలో వీళ్ళు ఎవరైనా చేసుకుని ఎవరికైనా అయిందండి? ఇన్ని సంవత్సరాలు, 10-15 సంవత్సరాలు జైల్లో అండి. ఏంటి that horrible punishment కాలాపానీలో. ఎందుకంటే దేశం బ్రిటిష్ వాళ్ళ వ్యతిరేకంగా లండన్లో ప్రొటెస్ట్ చేసిన దానికి, భారతదేశంలో కాదు లండన్లో, అక్కడెళ్ళి కొట్లాడాడు. అక్కడ జరిగిన కాల్పులో చనిపోయారు బ్రిటిష్ జన, అదంతా మనకు తెలుసు, ఉధమ్ సింగ్ కేసు అంతా మనకు తెలుసు అది. కానీ అప్పుడు చేసిన అందరు కలిసి చేసిన ఒక పోరాటాన్ని ఒక మనిషికే అప్పుగట్టు పెట్టి ఆయనే ఫాదర్ ఆఫ్ the nation అనగానే I won't accept as a personal opinion. This should be a collective will. Subhash Chandrabose కానివ్వండి, మహాత్మా గాంధీ కానివ్వండి, నెహ్రూ కానివ్వండి, సర్దార్ పటేల్ కానివ్వండి, అబ్దుల్ కలాం ఆజాద్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, they all had a role. Okay, so వాళ్ళ రోల్ పక్కన పెట్టి మీరు ఓన్లీ గాంధీ గాంధీ అంటే sorry, it doesn't work that way. Rajghat లాంటి అంత పెద్ద ప్లేస్ ఇచ్చేసి సర్దార్ పటేల్కి ఎంత ప్లేస్ ఇచ్చారండి అక్కడ ఢిల్లీలో? ఎందుకంటే పివి నరసింహారావు గారు సరే ఆయన ఫ్రీడమ్ మూమెంట్లో ఆయన కూడా ఆయన పాత్ర కూడా ఉండే హైదరాబాద్ దాంట్లో విమోచనలో, ఆయనకు ఢిల్లీలో ఒక సమాధి లేదండి. అన్ని సంజయ్ గాంధీకి సమాధి ఇచ్చారండి. What was Sanjay Gandhi ప్రధానమంత్రి ఉన్నారా? ఇప్పుడు చూడండి, C1C Priyanka Vadra strategy, కొడుకు పేరు మార్చుకొని రెహాన్ రాజీవ్ గాంధీ అని చేశారు. That name she wants return. Vadra వద్దంట ఆమెకి, గాంధీ కావాలి, అది కూడా fake Gandhi. And I know this Gandhi very well because original Gandhi was Feroze Gandhi. ఇది గాంధీ అనే పేరు గంధం అమ్ముతుండే గుజరాత్లో, సెంట్ పర్ఫ్యూమ్లు, ఆ కమ్యూనిటీ పేరు గంధం గంధీ, దాని నుంచి గాంధీ అయి తయారయ్యారు వీళ్ళు. Feroze Gandhi was a Parsi, Mohan Das Karamchand Gandhi was Gujarati. ఇది డిఫరెన్స్ ఉందన్నమాట ఇక్కడ. ఫిరోజ్ గాంధీ పేరు నుంచే వీళ్ళందరూ కొట్టేసుకున్నారు పేరు గాంధీ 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 అని. ఓకే, ఇదే ఫిరోజ్ గాంధీని ఇంటి నుంచి బయట తరిమి కొట్టిన మనిషి నెహ్రూ, మనందరికీ తెలుసు. He was not allowed to have a good married life. దాంట్లో లాస్ట్లో డివోర్స్ అని చెప్పొచ్చు. Yes, he was kicked out of the house.
ఆయన పాపం ఇప్పుడు కూడా గుర్తుంది, మా అమ్మగారు was taking care of my grandfather's brother కన్నా అవుటర్ ఢిల్లీ ఎంపీ ఉండే నాయర్, 2 టర్మ్స్కి.
ఓకే.
She used to stay in MP's quarters that time. I'm talking on late 50s. ఆ టైంలో her neighbour, opposite neighbour was Feroze Gandhi. మా అమ్మగారు అంటుండే, ఇప్పుడు కూడా అంటూ ఉంటారు, she 84, she's in Kerala, she was the product of Lady Shriram College.
ఓ. okay.
ఆ టైంలో ఆమె అంటుండే, అరే ఇంత సింపుల్ మనిషి ఫిరోజ్ గాంధీ, బట్టలను తీసుకొచ్చి బేటా దోబీకో దేనా అని చెప్పి మా మదర్కి ఇస్తుండే. Such a simple man. వారానికి ఒక రోజు సంజయ్ గాంధీని, రాజీవ్ గాంధీని ఆడుకోవడానికి ఇక్కడ పంపిస్తారు వీళ్ళతో, ఫాదర్తో, one day in a week.
ఓ.
See, నేను హిస్టరీ ఎందుకు చెప్పాలంటే మనం సెలెక్టివ్గా చెప్పుకుంటాం. ఇప్పుడు మనం అందరూ అంటాం మన హిస్టరీలు రాసింది రొమీలా థాపర్, ఇర్ఫాన్ హబీబ్, దానికోసం మీరు ఎవరు యాక్చువల్ ఫ్రీడమ్ ఫైటర్స్ పేరు ఎక్కడ మీకు కనిపించదు, రాణి అబ్బక్క పేరు ఎక్కడ ఉండదు, అహోం రాజుల పేర్లు ఉండవు. మన సౌత్లో ఉన్న రాజా పేర్లు ఒక లైన్లోనే ఫినిష్ చేసేస్తారు వీళ్ళు, చాళుక్యాలు కానీ కాకతీయాలు కానీ పాండ్యాలు కానీ ఎవరైనా వాళ్ళ పేర్లంతా వన్ లైన్లో ఫినిష్ అయిపోతుంది. కానీ Akbar the great, okay, Shahjahan Taj Mahal కట్టాడు. అరే మీరు రాజస్థాన్కి వెళ్ళండి, అక్కడ ప్యాలెసెస్ చూడండి, okay, you see the palaces built by the Raja. చాలా ఉన్నాయి అట్లా ఎగ్జాంపుల్ చెప్పుకుంటూ. బేలూరు హాలిబేడ్ చూడండి ఒకసారి, the Brihadeshwara temple చూడండి, that is 7 wonders of the world, not Taj Mahal. People చెప్పుకుంటారు Taj Mahal 7 wonders, but entire freedom మూమెంట్ని ఒక గ్యాంగ్ హైజాక్ చేసుకున్నారు. The bottom line అది. మీరు అడిగిన ప్రశ్నకి అదే, ఎందుకు గాంధీని చంపారు, why I kill Gandhi అని చెప్పి నాథూరామ్ గోడ్సే కోర్టులో ఇచ్చిన రిప్లై ఒకసారి మీరు వినాల్సిందే. It has been made into సినిమాలాగా తయారు చేశారు, దాని యాక్చువల్ స్టేట్మెంట్ ఇప్పుడు కూడా అవైలబుల్. సాలిడ్ రీజనింగ్ ఇచ్చారు ఆయన. దేశాన్ని ఒక ఇల్లు, మీకు పొలాలు ఉన్నాయండి, ఒక 10 ఎకర్ల పొలం, పెద్ద పొలం ఉంది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, నాన్నగారు అమ్మగారు కూర్చొని డివైడ్ చేయడానికి డిసైడ్ చేస్తారు, మేము పోయిన తర్వాత మీ ముగ్గురు పంచుకోండి, ఇప్పుడు కొట్లాడకండి అని చెప్పేసి, మేము వెళ్ళిన తర్వాత కూడా కొట్లాడకండి అని చెప్పేసి ముగ్గురిని కూర్చోబెడతారా?
అవును.
ముగ్గురు దగ్గర సంతకం తీసుకుంటారా? ఎస్.
ట్రూ. ట్రూ. పిల్లలతో చర్చిస్తారు.
భారతదేశాన్ని రెండుగా విభజించినప్పుడు హిందువుల దగ్గర అడిగారా ఇది రెండు ముక్కలు చేయాలని? ముస్లిమ్స్ దగ్గర అడిగారు. మొహమ్మద్ అలీ జిన్నా పుట్టిన ప్రెషర్ మీద, ఆయన పెట్టిన ప్రెషర్ మీద ముస్లిమ్స్లో ఓటింగ్ జరిపారు. భారతదేశంలో ముస్లిమ్స్లో, ముస్లిం కమ్యూనిటీలో 97% మంది, 95 అంటారు కొంతమంది, 97 అంటారు కొంతమంది, yes we want a Muslim country, separate country అని ఓట్ చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్న ముస్లిమ్స్. కానీ ఎంతమంది వెళ్ళారండి పాకిస్తాన్కి? 60% కూడా వెళ్ళలేదు, మిగతా 40% ఇక్కడ ఉండిపోయారు. అంబేద్కర్ గారు రాశారు, the transfer of population never happen on religious lines and that is the biggest disaster అని చెప్పారు. చెప్పినట్లనే అయింది అది.
సో మన హిస్టరీని వైట్ వాష్ చేయకూడదు ఎప్పుడు. ఉన్న తప్పులు మేము మన అందరు హ్యూమన్ బీయింగ్స్ అండి, దేవుళ్ళు కావు. తప్పులు అందరి దగ్గర ఉంటుంది. బట్ గాంధీ తప్పులేం చేయలేదు, మిగతా వాళ్ళు అందరు తప్పులు చేశారు. సుభాష్ చంద్రబోసు జర్మనీ కాలు పెట్టుకున్నాడు, ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు కుక్క ఫోటో పెట్టారు. సుభాష్ చంద్రబోసు ఉన్న జాపనీస్ వాళ్ళ కుక్క, జర్మన్ వాళ్ళ కుక్క అని చెప్పి ఫోటో పెట్టినారు ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు. వాళ్ళ ఒఫీషియల్ పార్టీ మ్యాగజైన్లో కార్టూన్ వచ్చింది, ఇప్పుడు కూడా నా దగ్గర కాపీ ఉందని. సో ఇట్లాంటి పని చేస్తున్న వాళ్ళకి క్రెడిట్ తీసుకోవడానికి మీరు తీసుకోండి, ప్రాబ్లం లేదు. కానీ మీరు అడిగిన ప్రశ్నకి జిన్నాని ఎందుకు చంపలేదు అంటే నాకు సింపుల్ ఆన్సర్, జిన్నా పాకిస్తాన్లో ఉండి అక్కడ వెళ్ళి ఎవడు చంపుతాడని. కానీ నాథూరామ్ గోడ్సే కోపం ఆలోచించండి ఫ్రమ్ his perspective. అది చేసిన కరెక్ట్ కాదు తప్పని చెప్పట్లేదు నేను. నా దేశంని మీరు రెండుగా విభజించిన మీరు 5 మంది ఒక రూమ్లో కూర్చొని డిసైడ్ చేశారు. ఎవరండి మీరు డిసైడ్ చేయడానికి? Who are you to decide? 5 మంది కూర్చొని, 5 లీడర్లు కూర్చొని ఒక రూమ్లో కూర్చొని లండన్లో డిసైడ్ చేశారు దేశాన్ని రెండు ముక్కలు చేసేద్దామని చెప్పి. ఎట్లా అంగీకరిస్తామండి మేము? అది మా దేశం, అది Pakistan, it was part of India. అక్కడ భారత్ ఉండే టైంలో, మన ఆఫ్ఘనిస్తాన్ దాకా ఉండే మనది, అప్పుడు అది అడగట్లేదు మనం. కానీ మన దగ్గర ఉన్న ఆ టైంలో ఉన్న దాన్ని బంగ్లాదేశ్ అని చేసేసాం ఒక పక్క, అప్పుడు బంగ్లాదేశ్ కదా, అప్పుడు ఈస్ట్ బెంగాల్ అని చెప్పేసాం, East Pakistan and this became West Pakistan. మీరు ఎవరండి? మీరు who gave you the authority? ఎవరన్నా భారతదేశంలో ఉన్న ప్రజలు ఆ టైంలో ఎంత 40 కోట్లు, మనం 30 కోట్లు పాపులేషన్ ఉండే, వాళ్ళ దగ్గర అడిగారా? ఓటింగ్ పెట్టారా? ఇదే బ్రిటిష్ వాళ్ళు ఉన్న టైంలో ముస్లిం ఓటింగ్ జరిగింది. జిన్నా ఇన్సిస్టెడ్, జిన్నా అంత ప్రెషర్ పెట్టాడు గాంధీ మీద, నాకు కావాల్సిందే, ఎట్టు పరిస్థితుల్లో కావాల్సిందే. ఇక్కడ వచ్చి నిజాంని కలిశారండి. దట్ నిజాం కొంచెం అక్కడిక్కడ వ్యాసిలేట్ చేస్తున్నప్పుడు బిట్వీన్ 1947 and 48 వచ్చి మా పాకిస్తాన్ చేరుకోండి అని చెప్పాను. నిజాం అన్నాడు పో నేను రానని చెప్పి, ఆయన ఇంకో ట్రిప్లో ఉన్నాడు, ఆయన ఇండిపెండెంట్ నేషన్గా ఉంటాను అది ఇది అని చెప్పి. సో గాంధీని ఎందుకు చెప్పాననేది నాథూరామ్ గోడ్సే స్టేట్మెంట్ చదవాల్సింది. ఇప్పుడున్న ప్రజలు మీరు మీ ఏం చెప్తారు, మీ ఫీలింగ్స్ అంతా పక్కన పెట్టండి, మీ పొలిటికల్ అఫిలియేషన్స్ పక్కన పెట్టి you read statement why I killed Gandhi. అక్కడ ఒక రీజనింగ్ ఉంటుంది. ఒక మనిషికి ఇప్పుడు ఒక నార్మల్ సిచ్యువేషన్ చెప్తున్నాను, ఇప్పుడు చాలా ఇంట్లో జరుగుతుంది ఇది కూడా, మీరు పేపర్లో వింటారు, టీవీలో చూస్తుంటారు. ఒక ప్రాపర్టీ డివిజన్ జరిగింది, నలుగురు పిల్లలు ఉన్నారు, ఒకడికి ఇవ్వకుండా మిగతా ముగ్గురికి ఇచ్చేస్తే వాడు ఊరుకుంటాడా?
రివోల్ట్ వస్తుంది అక్కడ.
ఒకరోజు కత్తి తీసుకొని తుపాకీ తీసుకొని చంపేస్తాడు ఎవరినైనా. జరిగింది కూడా చాలా, అదే కదా ఇది కూడా. మీరు అడగలేదు మా దగ్గర, you never did, you never asked us for partition, we will never agree. Hindus కూడా నెవర్ అగ్రీడ్. ఈ దేశంలో ఉన్న హిందూస్ కూడా అది ఉండే యాక్చువల్ ఓటింగ్ అది ఉండాలండే. హిందూ ముస్లిమ్స్ అందరు ఇద్దరు కలిసి ఓట్ చేయండి, ఈ దేశం విభజించాలా వద్దా, simple question, one line question. దానిలో ఓటింగ్ పెడితే మీకు క్లియర్గా తెలిసిపోతుంది, నో అని ఆన్సర్ వస్తుంది. కానీ 5 మంది కూర్చొని లండన్లో ఒక రౌండ్ టేబుల్లో కూర్చొని డిసైడ్ చేశారు, మేము భారతదేశాన్ని రెండు ముక్కలు చేసేస్తామని చెప్పి. బ్రిటిష్ వాళ్ళు చాలా హ్యాపీ, సంతకం కూడా పెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇప్పుడు we are facing the mess now today because of that. జరిగింది తప్పు, correct. Assassination of Gandhi was black mark అని చెప్పొచ్చు. కానీ దాని మీద కూడా కాంగ్రెస్ వాళ్ళు పాలిటిక్స్ పెడతారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు క్లియర్లీ ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేశారు అప్పుడు. That was knee jerk reaction. తర్వాత పటేల్ చెప్పారు it was a mistake. దానికోసం తర్వాత ఉన్న దాంట్లో నెహ్రూ రిపబ్లిక్ డే పరేడ్లో పిలిపించారు ఆర్ఎస్ఎస్ని.
1963లో అయింది.
రాహుల్ గాంధీకి చెప్పాలి అది, రిపబ్లిక్ డే పరేడ్లో పిలిపించారు ఆర్ఎస్ఎస్ని. ఆ టైంలో జరిగిన అందరికి తెలుసు. సవర్కర్ని గుంజుకొని తీసుకెళ్లారు దా కేసులో. తర్వాత సవర్కర్ని కూడా court said no evidence against him, nothing at all అని చెప్పి ఎవరెవరి మీద కోపం అందరినీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేశారు. దానికన్నా ముందు అసాసినేషన్స్ జరగలేదండి, జరిగింది కదా చాలా మటుకు. దాని తర్వాత కూడా జరిగింది కదా. ఎక్కడెక్కడ బీహార్లో లలిత్ నారాయణ మిశ్రా, నేను కాలేజీలో చదువుతున్నప్పుడు రైల్వే మినిస్టర్, ఆయన చంపారు. It's politics is like that. మీరు ఇప్పుడు హిస్టరీ చూస్తే కూడా చాలా మటుకు యూరోపియన్ హిస్టరీ కానివ్వండి, మీరు రోమన్ హిస్టరీ కానివ్వండి, ఈవెన్ లాటిన్ అమెరికన్ హిస్టరీ చూస్తే కూడా చాలా మటుకు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. ఎందుకు అక్కడ అంత దూరం ఎందుకు వెళ్తారు, ఇక్కడ ఉంది కదా. ఆ మొఘలు చూడండి, ఒక నాన్న తమ్ముడిని చంపుతాడు, నాన్న కొడుకుని చంపుతాడు, కొడుకు అన్నని చంపుతాడు, అంత వాళ్ళు వెళ్ళి త్రోన్లో కూర్చుంటాడు.
జైల్లో వేస్తారు.
ఇది జరిగేది. బట్ ఆ రోజు గాంధీ గారు చేసిన తప్పు ఇది, that he did not ask. మమ్మల్ని అడగలేదు, మా అమ్మ నాన్న దగ్గర వాళ్ళు మా గ్రాండ్ ఫాదర్ దగ్గర వాళ్ళ దగ్గర అడగలేదు. అడగకుండా మా ఇల్లు విభజించి ఇంకోనికి ఇచ్చేశారు. అప్పుడు మీరేం చేస్తారు? Simple question. పోనీలే పో అనే కూర్చుంటారు కొంతమంది ఉండొచ్చు, బట్ 95% 98% కూడా అగ్రీ చేయరు. నాకు రావాల్సిన హక్కు అది, legally I'm entitled to it అని చెప్పి మీరు తీసుకుంటారు. ఇది this is my stand point personally.
So ఎవరైతే డివైడ్ అవ్వాలని కోరుకున్నారో, ఎవరైతే పట్టుపట్టారో ఒక పాకిస్తాన్ అనేది ఒక ముస్లిం కంట్రీగా ఉండాలి, ఆ జిన్నాని ఎందుకు స్పేర్ చేయాల్సి వచ్చింది, ఎందుకు వదిలేయాల్సి వచ్చింది? ఆ టైంలో ఆయన ఇక్కడ లేరా? ఒకవేళ నిజంగానే పట్టుబడి ఉంటే మహాత్మా గాంధీని చంపేయాల్సిన అవసరం అంతలా ఏర్పడింది ఎందుకు అనేది?
మహాత్మా గాంధీని ఎప్పుడు చంపారండి? 48.
యాహ్!
జిన్నా ఆ టైంలో పాకిస్తాన్లో ఉన్నారు. In fact you're suffering from cancer. ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళు చెప్పారు గాంధీకి, ఈయన ఇంకో సంవత్సరం కూడా ఉండడు, మీరు వెయిట్ చేయండి, ఈయన పోతే మళ్ళీ పాకిస్తాన్ ఎవడు అడగడు అని చెప్పి. Mahatma Gandhi did not listen to that also. Mohan Das Karamchand Gandhi British వాళ్ళు చెప్పినప్పుడు కూడా, and exactly 1.5 year after independence Jinnah passed away. మన 1.5 ఇయర్ ఆగుంటే భారతదేశం ఒకటే అఖండ భారత్గా ఉండిపోతుంది. జిన్నాని చంపాలంటే పాకిస్తాన్కి వెళ్ళాలి కదా. ఇది కూడా నాథురామ్ గోడ్సే 3 సార్లు ప్లాన్ చేసి 2 సార్లు ఫెయిల్ అయ్యి మూడోసారి సక్సీడ్ అయ్యారు. మనకు అందరికి స్టోరీ తెలుసు, అది పెద్ద స్టోరీ అది. కానీ మీరు అడిగిన ప్రశ్నకి జిన్నాని చంపాలి, జిన్నాని నాకు నేను చంపాలండి? జిన్నా అడిగారు, మీరు ఇచ్చారు, జిన్నా తప్పేముంది? అడిగితే ఇవ్వాలని ఉందా? మా దాంట్లో ఒక కేరళలో ఒక పాత సేయింగ్ ఉంది. చిన్న ఊర్లో ఒక ఇద్దరు వ్యాగబాండ్స్ అంటారు, పని లేని వాళ్ళు పక్కన రోడ్డు పక్కన కూర్చొని బ్రిడ్జ్ మీద కూర్చున్నారు. పక్క నుంచి ఏనుగు పోతుందంట, ఏనుగు అండ్ మాహోట్ అంటారు, ఏనుగు చూసుకుంటారు చూడండి, వెళ్తూ వెళ్తూ ఒకడు అడిగాడంట మహోడి దగ్గర, ఆ ఏనుగు నాకు ఇస్తావా అని అడిగాడంట.
అవును. మావటి.
సో ఆ పక్కన వాడు ఫ్రెండ్ నవ్వుకుంటా కింద పడిపోయాడు. వాడికి ఏంట్రా నువ్వు అడుగుతున్నా, ఏనుగు అడుగుతున్నా అంట. వాడు అడుగుతాడు, పోతే ఏం పోయింది, జస్ట్ ఎ వర్డ్ ఇస్తే ఒక ఏనుగు దొరుకుతుంది.
అవును కదా, ఏనుగు వస్తుంది.
జిన్నా ఇదే చేశాడు. జిన్నా వేసిన ప్రెషర్, ముస్లిం లీగ్ ప్రెషర్ కానివ్వండి, తర్వాత టూ నేషన్ థియరీ సయ్యద్ తీసుకొచ్చిన టూ నేషన్ థియరీ, అది కూడా అటుకటి సావర్కర్ తల మీద వేసేసారు. సావర్కర్ చెప్పారని చెప్పి. ఎక్కడ చెప్పారండి సావర్కర్ అది? Two nation theory was Syed concept. సరే సావర్కర్ చెప్పారనుకోండి, మీరు అంగీకరించాలని ఉందా? అది ఎక్కడొచ్చింది అది హిస్టరీ? హిస్టరీ చెప్పుకుంటూ పోతే కవిత గారు ఇంకొక 2 hours చెప్పుకుంటూ పోవచ్చు నేను కావాలంటే. It's very exhaustive. కానీ నాథూరామ్ గోడ్సే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఆయనకు ఉండే. మీరు దాంట్లో చాలా మందిని గుంజి తీసుకొచ్చారు ఆ కేసులో. ఆ ట్రయల్ మొత్తం మీరు చదవాల్సిందే, వెరీ ఎగ్జాస్టివ్ ట్రయల్ దాంట్లో. లాస్ట్లో of course he was hanged to death, that's a different thing. కానీ అక్కడ లేనిపోయిన వాళ్ళని కూడా గుంజుకొని తీసుకొచ్చారు. దాంట్లో ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేయించారు వీళ్ళందరూ. ఇప్పుడు కూడా మాట్లాడతారు ఆర్ఎస్ఎస్ is involved అని. ఎక్కడ ఇన్వాల్వ్డ్ అండి? కోర్టులో రాహుల్ గాంధీకి అపాలజైజ్ చేయాల్సి వచ్చింది that RSS is involved అని. ఎక్కడ లేదు, nowhere, even in government of India records లేదు. లేనప్పుడు మీరు ఎట్లా చెప్పుకుంటూ పోతారండి ఆర్ఎస్ఎస్ ఇన్వాల్వ్డ్, ఆర్ఎస్ఎస్ ఇన్వాల్వ్డ్ అని? అన్నిటికీ ఆర్ఎస్ఎస్ పేరు చెప్తారు. మీరు ముస్లిం లీగ్ గురించి దమ్ముంటే ఒకసారి మాట్లాడమని చెప్పండి, వీళ్ళు మాట్లాడరు. ఇప్పుడున్న ముస్లిం లీగ్ కేరళలో ఉన్న IUML is a part of the original Muslim League of Mohammad Ali Jinnah. ఇక్కడున్న ఇండియన్ మజ్లీసే ముత్తహదుల్ ముసల్మీన్ ఒరిజినల్లీ ఫామ్ చేసిన రజాకార్లు ఎంతోమంది వేలాది మంది హిందువులు చంపారు. అప్పుడు మనం ఇప్పుడు కూడా వాళ్ళ మీద ఉన్న పగ పెట్టుకుంటున్నామండి? లేదు కదా. అయిపోయింది అయిపోయింది హిస్టరీ అని చెప్పేసి మనం మర్చిపోతున్నాం. కలకత్తాలో జరిగిన యాక్షన్ డేలో ఎంతమంది హిందువులు చనిపోయారండి? 50,000 అంటున్నారు, కొంతమంది లక్ష అంటున్నారు. ఇప్పుడు ఒక సినిమా కూడా వచ్చింది దాని గురించి, బెంగాల్ ఫైల్స్ అని చెప్పి, వివేక్ అగ్నిహోత్రి. ఇది హిస్టరీ అనేది మన ప్రాబ్లం ఏంటంటే మన పిల్లలకి ఇది ఏం నేర్పించలేదు. Our people were taught only certain things. Leftist historians ఏం రాశారో అదే. ఇప్పుడు ఎన్సీఈఆర్టీ బుక్స్లో కరెక్ట్ అవుతుంది హిస్టరీ అంతా. ఇప్పుడు రాణి అబ్బక్కని తీసుకొస్తున్నారు, ఇండియన్ రాజుల గురించి రాస్తున్నారు, ఇదంతా ఇప్పుడు జరుగుతుంది. మేవార్ల గురించి కానీ మహారాణాల గురించి, అక్కడున్న రాజస్థాన్లో ఉన్న రాజుల గురించి రాస్తున్నారు, మన దగ్గర సౌత్లో ఉన్న రాజుల గురించి రాస్తున్నారు. ఇదంతా మర్చిపోయారు. ఓన్లీ ముఘల్ రూల్, దాని తర్వాత బ్రిటిష్ రూల్, ఖతం. Battle of Plassey, battle of this, battle of that. అది చూడండి, ఎక్కడ ఒక్క బ్యాటిల్ కూడా మనం గెలిచినట్లు లేదు, అన్నీ ఓడిపోయిన బ్యాటిల్స్ ఉన్నాయి మన దగ్గర. మనోషి సెన్ గుప్తా రాసిన పుస్తకం ఉంది, అండ్ this doctor Vikram Sampath రాసిన పుస్తకాలు ఉన్నాయి. She wrote a twin volume and Vikram Sampath. అది చదవాలి పిల్లలకి, ఆ హిస్టరీ బుక్స్ ఇవ్వాలి పిల్లలకి, వేర్ మనం బ్యాటిల్స్ గెలిచాము, ఎన్ని we have won number of యుద్ధాలు మనం గెలిచాం మనం, బ్రిటిష్ వాళ్ళు కానీ పోర్చుగీస్ కానీ ఎవరైనా కానీ, ఈవెన్ ముఘల్స్ మీద. కానీ అది ఎక్కడ హిస్టరీ బుక్స్లో ఉండవు. మనం ఎక్కడెక్కడ ఓడిపోయామో అదే ఉంటుంది మన హిస్టరీ బుక్స్లో. ఈ ఇండియన్ రాజులు పనికిరాదు, ఓడిపోయినారని చెప్పి పోరస్ నుంచి లాస్ట్లో బ్రిటిష్ వాళ్ళు వెళ్ళేదాకా అదే హిస్టరీ మనకు చెప్పుకుంటూ వస్తున్నారు. సో మహాత్మా గాంధీ ఆయన చేసిన దానికి we are not disputing it, it's correct. But the point of view, దాంట్లో ఆర్ఎస్ఎస్ని కొంచెం తీసుకురావడము, దాంట్లో నాథురామ్ గోడ్సే రోల్ని ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ వినకుండా, ఎవరైనా ఈవెన్ ఉరి తీసే ముందు లాస్ట్లో అడుగుతారండి, మీకు ఆ లాస్ట్ విషెస్ ఏమైనా ఉందా అని అడుగుతారు. He was never given a chance. ఆయన కోర్టులో చెప్పారు, చాలా మంచి ఆర్గ్యూ చేశారు. I think he personally argued case. చాలా మంచి ఆర్గ్యూ చేశారు that why I killed Gandhi, and there is a drama on that, there is a movie on that. పుస్తకాలు కూడా ఉన్నాయి దాని మీద, చదవాల్సింది ఇప్పుడు పిల్లలు. You may not, మీరు అగ్రీ చేయరో, మీరు డిస్ప్యూట్ చేస్తే చేయండి, మాకు ప్రాబ్లం లేదు, కానీ పీపుల్ should read it. కాదు గోడ్సే అది గోడ్సే ఇదే చెప్పుకుంటే పోతారు రాహుల్ గాంధీ. వీళ్ళేమంటారు, అండ్ బెస్ట్ పార్ట్, ఇదే బ్రిటిష్ వాళ్ళు, ఇదే కాంగ్రెస్ వాళ్ళు భగత్ సింగ్ని టెర్రరిస్ట్ అని చెప్పారు ఒకసారి, పుస్తకాలు కూడా ఉండేది చాలా రోజుల దాకా, తర్వాత కరెక్ట్ చేశారు దాన్ని. How was Bhagat Singh terrorist అండి? ఎవరు చెప్పారు? బ్రిటిష్ వాళ్ళు రాశారని చెప్పి మీరు కూడా అదే అగ్రీ చేస్తారా? ఆ టైంలో చేసిన పని అది, తప్పు అనిపించవచ్చు ఇప్పుడు, కరెక్ట్, కానీ జరిగింది అది. హిస్టరీ అనేది ఒక సేయింగ్ ఉంది కవిత గారు, history has a dirty habit of repeating itself అంటారు. హిస్టరీ రిపీట్ అవుతుంది, ఒకసారి మర్చిపోతే హిస్టరీ గురించి it one day come back and hit you again అని.
మళ్ళీ వస్తుంది.
ఎప్పుడు మర్చిపోకూడదు హిస్టరీ గురించి. దానికోసం మన స్వాతంత్రం మనకు వచ్చింది చూడండి, ఆపరేషన్ సింధూర్ కానీ ఏదైనా కానీ ఎందుకు చేస్తున్నాం అంటే we should never forget that history. Pakistan అనే ఒక దేశం భారతదేశాన్ని ఫినిష్ చేయడానికి తయారు చేసి ఇచ్చాం మనం, తయారు చేసి వాళ్ళకి. ఇదే నిజాం 20 కోట్ల రూపాయలు ఇచ్చారు అక్కడికి. మహాత్మా గాంధీ ఇచ్చారండి 100 కోట్లు ఎంతో. ఎందుకు ఇవ్వాలండి పాకిస్తాన్? అరే వాళ్ళ దగ్గర ఏం లేదు, వాళ్ళు ఏం చేశారు, అది పెట్టి ఆయుధాలు కొనుక్కున్నారు, మన మీద బాంబులు వేశారు. తర్వాత ఈ గాంధీ ఫిలాసఫీ అని చూడండి, I totally disagree with. Subhash Chandrabose అప్పుడు ఆజాద్ హింద్ ఫౌజ్ సెటప్ చేసినప్పుడే చెప్పారు, ఆయన జర్మనీ నుంచి చేసిన బ్రాడ్కాస్ట్లు ఇప్పుడు కూడా చాలా మటుకు తెలుగులో ఉందండి అది. That German radio was broadcasting in 6 Indian languages including Telugu ఆ టైంలో, ఎందుకంటే అప్పుడు రేడియోలో ఉండే కదా అప్పుడు. దాని తర్వాత ఫార్ ఈస్ట్కి మూవ్ అయింది, ఇండోనేషియా, మలేషియా, అటువైపు నుంచి సుభాష్ చంద్రబోస్ గారు సింగపూర్ నుంచి స్టార్ట్ చేశారు బ్రాడ్కాస్టింగ్. దాంట్లో క్లియర్గా ఆయన చెప్తున్నారు ఏది ఆయన చేసిన తప్పులు, ఇది ఈ సత్యాగ్రహం గిత్యాగ్రహం ఏం పనికిరాదు. ఇది ఎవరు చెప్పారు? అంబేద్కర్ గారు చెప్పారు. ఇది civil disobedience and will not work in this country. What will work in this country is only constitution. దానికోసం ఏ రోజు సుభాష్ చంద్రబోస్ దిగి వెళ్ళిపోయాడో దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత మీరు చూసుంటారు, అంబేద్కర్ గారు ఆఫ్టర్ ఇండిపెండెన్స్ నెహ్రూ క్యాబ్ నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోయారు అంబేద్కర్ గారు. హిందూ బిల్ మీద డిస్ప్యూట్ ఉండే, ఆయనే చెప్పారు you should all religion should have one law అని. అప్పుడు నెహ్రూ అగ్రీ చేయలేదు. ఇప్పుడు మోదీ గారు తీసుకొచ్చినప్పుడు యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొచ్చారు దాన్ని. అది that is what should have been done. ఎప్పుడో యూనిఫామ్ సివిల్ కోడ్ రావాలంటే రాలేదు ఇంకా. That is the most important thing. కానీ ఆ రోజు జరిగిన తప్పులు we should, ఎవరైనా ఉండనియండి, ఏ దేశంకైనా ఫౌండర్స్ చాలామంది ఉన్నారు, ఒక్కొక్క దేశానికి ఒక ఫౌండర్ ఉన్నారు. షేక్ ముజీబుర్ రహమాన్ బంగ్లాదేశ్ అని చెప్పొచ్చు. అట్లాంటి there are many founders for many countries. కానీ వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళు చేసిన మంచి పనులు రెండు గుర్తుపెట్టుకోవాలి. Don't gloss over and say 2 అక్టోబర్కి ఆయన ఫోటో పెట్టి దండం పెట్టి అని చేస్తున్నాం, చేయండి. బట్ గాంధీ చేసిన తప్పులు కూడా మనం ముందుకు తీసుకురావాల్సి, that is very very important.
So ఇప్పుడు మన ఇంటర్వ్యూ స్టార్టింగ్లో ఒక మాట చెప్పారు, అంబేద్కర్ గాంధీజీ ఐడియాలజీను, గాంధీజీ ఫిలాసఫీ యాప్ట్ కాదు, అంత సూటబుల్ కాదు అనేది.
కాదు.
సో అది ఏ టైంలో చేసినటువంటి ఒపీనియన్, ఆ ఎక్స్ప్రెషన్ అనేది ఎప్పుడు వచ్చింది?
కాన్స్టిట్యూషన్ ఫామ్ అయిన చేసినప్పుడు, I think it somewhere in 48 అనుకుంటా. ఎందుకంటే రాహుల్ గాంధీ ఎప్పుడు చెప్తుంటాడు, కాన్స్టిట్యూషన్ చూపించి, Savarkar didn't believe in this constitution, Godse didn't believe in this constitution, that's why Godse killed Mahatma Gandhi అని.
అవును.
గోడ్సే ఈ కాన్స్టిట్యూషన్ అంగీకరించలేదు, దానికోసం గోడ్సే గాంధీని చంపారంట. గాంధీని ఎప్పుడు చంపారండి? 48.
48.
కాన్స్టిట్యూషన్ ఎప్పుడు వచ్చిందండి? 1950. లేనిపోయిన కాన్స్టిట్యూషన్ చూడకనే గోడ్సే కోపం వచ్చిందా? He killed because of a belief. నా దేశాన్ని చీట్ చేశారు గాంధీ, నా దేశాన్ని అమ్ముకున్నారు గాంధీ అని చెప్పి ఆ కోపమే చేశారు. తప్పో నేను అది కూడా చెప్తాను మళ్ళీ, అది రైట్ are wrong అనేది ఇంకో డిబేట్ అది. కానీ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో అది, నన్ను ఇట్లా నా దేశాన్ని రెండు ముక్కలు చేసి ఒకరికి ఇచ్చేశారు, ఈయన ఎవరు ఇవ్వడానికి, ఆ కోపం ఉండే ఆయన. రైట్ are wrong ఆ డిబేట్ మనం చేసుకొని డిబేట్ చేయట్లేదు. ఆ డిబేట్ చెప్పంగానే ఇమ్మీడియట్లీ ఆర్ఎస్ఎస్ మళ్ళీ ఇంకో ట్రిప్లో వెళ్ళిపోతారు సవర్కర్ అని చెప్పేసి. మీరు మహారాష్ట్రలో వెళ్ళి సవర్కర్ని తిట్టండి, ఇప్పుడు రాహుల్ గాంధీ కొలంబియాకి వెళ్ళి సవర్కర్ని తిడుతున్నాడు, బాంబేలో వచ్చి సవర్కర్ని తిట్టమని చెప్పండి ఒకసారి, సవర్కర్ గురించి మాట్లాడమని చెప్పండి. ఆల్రెడీ ట్వైస్ వార్నింగ్ ఇచ్చారు శివసేన వాళ్ళు, ఉద్ధవ్ థాక్రే అండ్ శరద్ పవార్ కూడా వార్నింగ్ ఇచ్చారు సోనియా గాంధీకి, ఇక్కడ వచ్చి భారతదేశంలో సవర్కర్ గురించి రాహుల్ గాంధీ మాట్లాడకూడదని చెప్పారు. అప్పటి నుంచి నోరు బంద్ చేసినప్పుడు కొలంబియా వెళ్ళాడు, అక్కడ చెప్తున్నాడు. Savarkar had a role, rightly or wrongly, కానీ ఆ టైంలో అంత కష్టపడి పని నేను క్షమాపణ రాసిచ్చారని చెప్తున్నారు. సవర్కర్ మీద అన్ని పెద్దగా అన్నిటికన్నా పెద్ద ఎవరు రాయమన్నారండి అది? It is the same Mahatma Gandhi. నువ్వు బయట ఉంటే మాకు పనికి వస్తావు, లోపల ఉంటే పనికి రావు అని చెప్పి ఈ రైటర్ లెటర్ చాలామంది రాశారు. దాంట్లో లాంగ్వేజ్ అంటే I beg your most obedient servant, your most obedient servant అనేది ఈవెన్ మహాత్మా గాంధీ లెటర్లు ఉన్నాయి. It was usage in English at that time. అప్పుడు దాని బ్రిటిష్ వాళ్ళ సర్వెంట్ అని చెప్పట్లేదు దాంట్లో, your most obedient servant అని చెప్పి రాస్తారు చాలామంది. ఆ లెటర్ రైటింగ్లో ఒక ఫొనెటిక్ వర్డ్ ఉండేది, దాన్ని మళ్ళీ సవర్కర్ వ్యతిరేకంగా వాడుకున్నారు. ముందు సవర్కర్ గురించి డిబేట్ చేద్దాం రండి, నేను కూడా ఉంటాను, మన ఒక శిల్పకళా వేదికలు డిబేట్ పెట్టుకుందాం. I will be on one side or we can get Vikram Sampath or వీళ్ళు ఎవరినైనా తీసుకురావచ్చు. They will debate beautifully. It should be either black or white or you should read both. ఒకవైపు చదివేసి రోమిలా థాపర్, ఇర్ఫాన్ హబీబ్ రాసిన ఈ హిస్టరీ చదివి ఇదే హిస్టరీ అనుకుంటున్నారు, కాదు. There are many, A human being అయినా షార్ట్ కమింగ్స్ ఉంటుంది. గాంధీ కూడా షార్ట్ కమింగ్స్ ఉండే, సవర్కర్కు ఉండే, గోడ్సేకు ఉండే, నెహ్రూకు ఉండే, అందరికీ ఉంది. Even Subhash Chandrabose very headstrong person, very headstrong. ఒకసారి ఒక పని చేయాలనుకున్నా ఆయన పక్కన జరగడు ఆయన. He was like that. Maybe right or wrong. First Indian, ఇప్పుడు అడగండి, క్వశ్చన్ అడగండి పిల్లల దగ్గర, ఫస్ట్ టైం ఇండియాలో మన నేషనల్ ట్రై కలర్ ఎక్కడ ఫ్లై చేశారో అడగండి ఒకసారి.
Manipur and then Andamans ఎవరు చేశారు? సుభాష్ చంద్రబోస్. అండ్ that's 10 సంవత్సరాల ముందు, ఇండిపెండెన్స్ కన్నా 5, 6, 10 సంవత్సరాలు, రెండు రెండు సార్లు జరిగింది ఇది. I don't have the exact year, కానీ it happen well before the independence. ఎక్కడైనా పుస్తకాలు, హిస్టరీ బుక్స్లో ఉందండి the first time Nehru చేశారు 47లో? కాదు, sorry, it was Subhash Chandrabose who did it long before independence. ఇదే అండమాన్స్ క్యాప్చర్ చేశారు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి, ఆజాద్ హింద్ ఫౌజ్, జాపనీస్ వాళ్ళందరూ కలిసి. అప్పుడు ఆ హిస్టరీ బుక్స్లో లేదే అది. ఎందుకు లేదండి? ఇప్పుడు కూడా చెప్తున్నాండి, సుభాష్ చంద్రబోస్ గారి స్టాచ్యూ హైదరాబాద్ ఎక్కడుంది చెప్పండి. ఎంతమంది చెప్పగలరు? ఇది ప్రాబ్లం. అదే టైంలో మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అందరు ప్రతిమలు ఉంటాయి ఎక్కడైనా కానీ. మీరు ఒక పర్సన్ని గ్లోరిఫై చేస్తున్నారు. ఇప్పుడు కూడా గాంధీలు గాంధీలు అంటారు. వీళ్ళు గాంధీలు కాదు, they are Nehrus. They are using their father's name. ఆయన ఇంటి నుంచి తరిమి కొట్టిన మనిషి పేరు మీరు వాడుకుంటున్నారు. ఆయన చెప్పండి, ఆయన గ్రేవ్యార్డ్ ఎక్కడుంది అని చెప్పండి ఫిరోజ్ గాంధీది. ఎవరైనా చూసారా? వీళ్ళు ఇంత పెద్ద పెద్ద ఢిల్లీలో ఏకర్ ఏకర్ పెట్టుకున్నారు కదా సమాధీలు, సంజయ్ గాంధీ వాళ్ళది వీళ్ళదంతా. వేర్ is Firoz Gandhi సమాధి? అలహాబాద్లో ఉందండి, చిన్న సమాధి ఒకటి. వై? ఆయన అంత పెద్ద మనిషి కదా ఆయన. ఆయన కూడా ఇదే ఫ్యామిలీ నుంచి వచ్చాడు కదా. సంజయ్ గాంధీ ఏ మినిస్టీరియల్ పోస్ట్ హోల్డ్ చేశారండి? ఇంత పెద్ద ఇది పెట్టారు అక్కడ, మెమోరియల్ కట్టారు. This is what I'm asking. ఇది ఒక వన్ సైడెడ్ వ్యూ పెట్టుకొని గోడ్సేని, సరే గోడ్సే చేసిన తప్పని నేను ఇప్పుడు కూడా చెప్పట్లేదు, తప్పే అది చేసింది. కానీ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ వినండి ఒకసారి, ఎవరైనా వినాల్సిందే అది. You have to listen to other side of the argument also, ఎందుకు చేశామని చెప్పేసి. అండ్ ఒక లాజిక్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను సింపుల్ లాంగ్వేజ్. ఇంట్లో జరిగే గొడవ you can just extrapolate that and put it to nation అనమాట.